Welcome to Icon News. నేను మీ Pavan Krishna Murthy. ఇంకొక వారం రోజుల్లో ఎన్నికల కోడ్ రానున్న నేపథ్యంలో ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీలో గూడు కట్టుకుని ఉన్నటువంటి, అంటే ఆ నేతల్లో ఆ నేతలకి సంబంధించినటువంటి కార్యకర్తల్లో గూడు కట్టుకున్నటువంటి అసహనం పాలు బాగా పెరుగుతోంది. దీంతో ఇన్నాళ్ళు ఈ పార్టీని ఉద్ధరించింది చాలు, మనం బావుకున్నదేం లేదు, మనకి నాశనం తప్ప ఏమీ మిగలలేదు అని చెప్పి చాలా మంది ఆలోచనలు చేస్తున్నారు. ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డి మీద అసహనం వ్యక్తం చేస్తోంది, తిరుగుబాటు జెండా ఎగరేసింది. దానికి వేదికగా ముందు నెల్లూరులో చూసాం, పెద్ద రెడ్లందరూ ఏకమయ్యారు, ఏకమయ్యి బయటకు వచ్చేశారు. అలాగే మంగళగిరి నియోజకవర్గం ప్రత్యేకంగా అక్కడ ఉన్నటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి ఉరఫ్ కరకట్ట కమల్ హాసన్ మీద తీవ్రమైనటువంటి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు అక్కడ ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గం అంతా కూడా. ఏం జరుగుతోంది మంగళగిరిలో, ఎవరు ఏ బరిలో నిలుస్తున్నారు, ఎవరు గెలుస్తున్నారు అన్నటువంటి సర్వేలు చూసాము. అలాగే అక్కడ ప్రజల అభిప్రాయం తెలుసుకున్నాం, అన్ని చూడడం జరిగింది. సో నారా లోకేష్ నిరంతరం అక్కడ ప్రజల్లో ఉంటూ అట్ the same time అటు యువగళం పాదయాత్ర ద్వారా కావచ్చు, ఇప్పుడు శంఖారావం యాత్ర ద్వారా కావచ్చు, తన ఇమేజ్ ని బిల్డ్ చేసుకుంటూ ప్రజల్లో ఒక్కడిగా కలిసిపోతూ వెళ్తున్నారు. వేరాస్ రెండు సార్లు అక్కడ ఎమ్మెల్యేగా గెలిపించుకున్నటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి మాత్రం పూర్తిగా ప్రజల్ని పక్కన పెట్టేశారు, పార్టీని కూడా పక్కన పెట్టేశారు అనేది అందరికీ తెలిసినటువంటి అంశమే. సో ఇక ఏ సామాజిక వర్గానికి ఆ సామాజిక వర్గ పోరు అనేది నడుస్తోంది బేసిక్గా. సో ఒక సామాజిక వర్గం అంటే ఇంకో సామాజిక వర్గానికి పడకుండా చేసే క్రమంలో జగన్మోహన్ రెడ్డి సఫలీకృతులయ్యారని చెప్పొచ్చు. అలాగే ఆయనకి ముందు నుంచి మనం చూస్తూనే ఉన్నాం, రెడ్డి సామాజిక వర్గానికే కీలక పదవులన్నీ కూడా ఆయన ఇవ్వడం జరిగింది. అలాగే కాంట్రాక్ట్లు కావచ్చు, ఇతరత్ర వర్క్స్ కావచ్చు, ఇవన్నీ. కానీ ఇప్పటి వరకు జరిగింది చూస్తే లాస్ తప్ప మాకు ఎటువంటి లాభం లేదు. ఆయన ఆయన పక్కన ఉండాల్సినటువంటి వాళ్ళకి మాత్రమే బెనిఫిట్స్ ఇచ్చారు తప్ప ఎవరిని పట్టించుకోలేదు. రాజకీయంగా, సామాజికంగా ఏ రకంగా తీసుకున్నా కూడా ప్రత్యేకంగా చేసింది ఏం లేదు. మంగళగిరి నియోజకవర్గానికి స్పెసిఫిక్ గా నారా లోకేష్ మొత్తం అందరితో కలుపుకుని వెళ్తూ ఉంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి మాత్రం అన్నిటికీ దూరంగా ఉంటున్నారు. మిగతా నేతలు కూడా వైఎస్ఆర్సీపీ నుంచి అసలు పోటీ చెయ్యాలా వద్దా అనేటువంటి సందిగ్ధంలో ఉన్నారు అనేది కూడా తెలుస్తుంది. అలాగే ముఖ్యంగా రాజధానికి సంబంధించి, అమరావతికి సంబంధించినటువంటి దాంట్లో మాకు అన్యాయమే జరిగింది, రాజధాని ఇక్కడే ఉంటే భవిష్యత్తు బాగుండేది మా పిల్లలకి, మా తర్వాత తరాల భవిష్యత్తు కూడా బాగుండేది, రాష్ట్రం బాగుపడేది. కానీ జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయంతో ప్రతి ఒక్కళ్ళు కూడా నష్టపోయారు అన్నటువంటి అభిప్రాయానికి మొత్తం రెడ్డి ప్రముఖులందరూ కూడా ఒక అభిప్రాయానికి వచ్చేసారు అనేది స్పష్టమవుతోంది. దీంతో నారా లోకేష్ ని ఎట్టి పరిస్థితుల్లో మంగళగిరిలో గెలిపించుకోవడానికి మేమందరం ఏకమవుతున్నాం అనే సందేశాన్ని తాడేపల్లికి కూడా పంపించడం జరిగిందని చెప్పి తెలుస్తున్నటువంటి అంశం. సో అక్కడ ఏం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి ఎందుకు అంత వ్యతిరేకత మూట కట్టుకున్నాడు రెడ్డి సామాజిక వర్గంలో కూడా అనే పాయింట్లు చూసినట్లయితే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ముఖ్యంగా అమరావతి రాజధాని అంటూ మభ్యపెట్టారు, you one zone తొలగిస్తాము అని చెప్పి మోసం చేశారు, రెడ్డి సామాజిక వర్గ రైతులను మోసం చేశారు. అలాగే ఆర్థికంగా మానసికంగా కూడా వైసీపీ అధిష్టానం ఇబ్బంది పెట్టింది, సొంత సామాజిక వర్గం అన్నటువంటిది కూడా లేకుండా. ఇవన్నీ వాళ్ళు చెప్తున్నటువంటివి. సో రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గం అంతా ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి పరిస్థితులు ఉన్నా ఏం చేసినా ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గం అన్ని రకాలుగా కూడా మేము ఇబ్బందుల పాలయ్యాము, జగన్మోహన్ రెడ్డిని నెత్తిన మోసినందుకు మా నెత్తిన బండ పెట్టాడు అని చెప్పి మొత్తుకుంటున్నారు. సో ఇదే నేపథ్యంలో నారా లోకేష్ అందరికీ కూడా హామీ ఇస్తూ అమరావతి రాజధానిగా ఉంటుంది, ఇక్కడ ఎటువంటి తప్పుడు విధానాలు లేవు, వాళ్ళు చేసిందన్నీ కూడా తప్పుడు ఆరోపణలు మాత్రమే, రాజధాని ఎక్కడికి కదలదు, అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అన్న భరోసా ఇచ్చుకుంటూ అట్ the same time మంగళగిరికి సంబంధించి నియోజకవర్గంలో ఏం చేయాలి, ఎందుకంటే అక్కడ ఈ చేనేత పరిశ్రమ ఉంది, మంగళగిరి చేనేత పరిశ్రమ అని అందరికీ తెలిసిందే. వాళ్ళకి ఎటువంటి సాధికారత కల్పించాలి, వాళ్ళకి ఎటువంటి సౌలభ్యాలు కల్పించాలని చెప్పి సొంతంగా ఒక ఎమ్మెల్యేగా కాకుండా సొంతంగా తన నిధులతోటి, కార్పొరేట్ నిధులతోటి అక్కడ వీవింగ్ మిషన్స్ పంచిపెట్టడం కావచ్చు, లేదంటే వాళ్ళకి ఎటువంటి సహకారం కావాలన్నా చేయడానికి ముందుకు రావడం. అలాగే ఇక్కడ సామాజిక వర్గ సమీకరణ అనేది కూడా చూసుకోకుండా ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి కూడా నేనున్నాను అనేటువంటి భరోసా నారా లోకేష్ ఇవ్వడం ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గానికి అక్కడ బాగా నచ్చినటువంటి అంశం. ఇక్కడ ఆల్రెడీ మోసపోయి ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి అబద్ధపు హామీలతోటి మోసపోయినటువంటి వాళ్ళకి నారా లోకేష్ అక్కడ ఒక అవలంబనగా దొరికాడు. ఖచ్చితంగా నేను భరోసాగా ఉంటాను, నాకు ఏ ఒక్క సామాజిక వర్గం మీద ప్రత్యేకమైన ప్రేమ లేదు, అందరూ కూడా నా వాళ్లే, అందరికీ నేననేవాడిని ఉన్నాను, మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిని అనేటువంటి ఒక సందేశాన్ని ఎప్పటికప్పుడు వాళ్ళ మనసులో నాటుకునేలా చేశాడు. సో రెడ్డి సామాజిక వర్గం ఎందుకు ఇది కంప్లీట్ నారా లోకేష్ వైపు టర్న్ తీసుకుంటోంది, ఆళ్ళ రామకృష్ణారెడ్డిని వ్యతిరేకిస్తోంది అనడానికి ఇప్పటివరకు చెప్పుకున్న కారణాలు ఒక ఎత్తు అయితే, రెండోది పర్టికులర్ గా రాజధాని అంశం మాత్రమే వాళ్ళని బాగా కుదిపేసినటువంటి అంశం. రాజధాని ఇక్కడే ఉంటే భావితరాలు బాగుంటాయి, భావితరాలు బాగుండాలి అంటే రాజధాని ఇక్కడే ఉండాలి. జగన్మోహన్ రెడ్డి అంటున్నట్టు మూడు రాజధానుల సిద్ధాంతం అనేది రాష్ట్రానికి ఒక పెద్ద దెబ్బ లాంటిది. తెలుగుదేశం పార్టీ అమరావతి రాజధాని అని చెప్పి ఎప్పుడో డిక్లేర్ చేసింది, అయినా సరే జగన్మోహన్ రెడ్డి దాన్ని విడగొట్టాడు, ఈ రకమైనటువంటి నాశనాన్ని చూస్తున్నాడు. కాబట్టి రాజధాని నిర్మాణం కావాలి అంటే బలమైన నాయకత్వం తెలుగుదేశం పార్టీ సారథ్యంలోనే నడవాలి. At the same time Guntur, Mangalagiri, Vijayawada ఈ ఈ మధ్యలో ఉన్నటువంటి రాజధాని ప్రాంతం ఏదైతే ఉందో రాజధాని ప్రాంతం మొత్తం డెవలప్మెంట్ కి ఇలాంటి నాయకులు కావాలి అని చెప్పి నారా లోకేష్ ని వాళ్ళు ఎన్నుకోవడానికి, గెలిపించడానికి సిద్ధమైపోయారు అనేది తెలుస్తోంది.
సో ఇప్పటికే చాలా గంభీరంగా ఉన్నారు, ఏం మాట్లాడట్లేదు, కానీ నివురుగప్పిన నిప్పులాగా ఎన్నికల సమయం కోసం వేచి చూస్తున్నారు అనేది మాత్రం వాస్తవంగా తెలుస్తోంది. సో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే అందరినీ కలుపుకుని పోతున్నాను, సమన్యాయం చేస్తున్నాను, కులం చూడట్లేదు, మతం చూడట్లేదు అని మాట్లాడుతున్నప్పటికీ కేవలం రెడ్డి సామాజిక వర్గానికి ఏ విధంగా ఇప్పటివరకు లబ్ధి చేకూర్చారు అన్నటువంటి పాయింట్లు అనేకం చూసాం. కానీ రెడ్లందు కూడా నా రెడ్లు వేరయ్యా అన్నట్టుగానే ఉంది. మా రెడ్లు వేరే ఉన్నారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్టు మా రెడ్లు వేరే ఉన్నారు అని చెప్పి మిగతా రెడ్డి సామాజిక వర్గంలో ఎవరైతే ఉన్నారో అందరినీ ఇబ్బందులు పాలు చేస్తున్నారు. ఈ ఇబ్బందులు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ పడుతున్నాం, ఇకనైనా సరే మారాల్సిందే, మార్పు కోరాల్సిందే అని చెప్పి రెడ్డి సామాజిక వర్గం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద తిరుగుబాటు జెండా ఎగరేసాయి. నారా లోకేష్ వైపు చూస్తున్నాయి, ఆయన గెలుపు కోసమే కృషి చేస్తున్నాయి. అక్కడ చాలా మంది కీలక నేతలు కూడా నారా లోకేష్ గెలుపు కోసం మంగళగిరిలోనే ప్రయత్నిస్తున్నాము, మేము ఖచ్చితంగా నారా లోకేష్ ని గెలిపించుకుంటామని చెప్పి చెప్తున్నారు. ఇది కేవలం ఒక నియోజకవర్గానికి సంబంధించింది మాత్రమే అనుకుంటే పొరపాటు అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఏం చేయలేక చేతులు ఎత్తేసి సిద్ధం సిద్ధం అంటున్నారు. దీనికి సిద్ధం అంటే ఇక నేను ఇంటికి వెళ్ళడానికి సిద్ధం అని చెప్తున్నట్టుగానే అనిపిస్తోందని ప్రతిపక్షాలు కూడా ఎద్దేవా చేస్తున్నాయి. చూద్దాం ఇంకెంతమంది వ్యతిరేకులు బయటపడతారు, ఎంతమంది తమ అసహనాన్ని ముందు బయట పెడతారు అనేది వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ Pavan Krishna Murthy.